నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కొత్తపాలెం గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం భూములు బహిరంగ వేలం పాటలు మంగళవారం కొరటూరు గ్రూప్ ఆలయాల ఈవోపీ కవిత ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వేలంపాటలో 2 ఎకరాల 48 సెంట్ల భూమికి బత్తల చిట్టిబాబు 50,000కు పాడగా, 4 ఎకరాల 49 సెంట్ల భూమిని నెల్లూరు అనిల్ 48,000కు పాడారు. ఈ వేలం ద్వారా ఆలయానికి గత సంవత్సరం కంటే ఎక్కువ ఆదాయం లభించింది. అదే గ్రామంలోని శ్రీ కోదండరామస్వామి దేవస్థానం సర్వే నెంబర్ 191లోని 82 సెంట్ల మాగాణి భూమి ఆక్రమణ వివాదం కారణంగా ఈవో కవిత వేలంపాట్ను 23వ తేదీకి వాయిదా వేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మాజీ సర్పంచ్ చేవూరు శ్రీనివాసులు, ఉప సర్పంచ్ సీరం శ్రీహరి, వైకాపా నేత ప్రసన్న కుమార్ రెడ్డి, నెల్లూరు సురేష్, బత్తల చంద్రమోహన్ తదితరులు పాల్గొన్నారు.
అన్నా, అయిపోవచ్చు.
బత్తుల చిట్టిబాబు గారి పాట 41,000 రెండోసారి.
మీది? మధు ముత్తుకూరుకి వెళ్ళి ఉన్నాడంట. ఇందుకూరుపేట, ఇందుకూరుపేట. ఏమో, ఏమైంది? ఏమైంది? స్టేషన్ కాడ, స్టేషన్ కాడికి వెళ్ళారా? ఆహా. విచారించారా?
ఆనంటరా ఆంజనేయ స్వామి బాగుండిపోతాడా?
ఆహా. అరెస్ట్ ఏం లేదు కదా?
డౌన్లో ఉన్నాడా?
ఆ.
లోన్లో లోపల మేము చూసినా ఉన్నాడు.
ఆ.
లోపల చూస్తే కేవలం లోన్లో ఉంది కానీ ఆయన పైన ఉన్నాడు.
ఆ, ఆ. అవును.
ఈ మొత్తంలో రోడ్డు మొత్తం పైన ఉన్నాడు ఇంకా.
డిఎస్పీ వచ్చున్నాడనా? ఆహా, సరే. ఓకేనా.
ఆ?